హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను చాలా సింపుల్ స్టైల్లో చికెన్ డైరెక్ట్ దమ్ కర్రీ చూపిస్తానండి. వంట రాని వారికైనా కొత్తగా పెళ్ళైన వారికైనా చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. వాటికి కావాల్సిన పదార్థాలు, చికెన్ని వన్ కేజీ తీసుకున్నాను నేను. చూడండి, బోన్స్ తోటి కూడా చూసారు కదా. ఇక వాటికి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకోవాలండి, అప్పుడే స్మెల్ బాగుంటుంది. నూనె, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, సాల్ట్ తగినంత, పసుపు, ధనియాల మిరియాలు కలిపిన మసాలా అన్నమాట. లాస్ట్లో ఎల్లిపాయలతో నలిపి ఆ మసాలా వేయాలండి. కారం తగినంత, కరివేపాకు, కొత్తిమీర. వీటన్నింటితో చాలా టేస్టీగా చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లోనే అయిపోతుందండి కర్రీ. ఇక చూపిస్తాను చూడండి ఎలా ఉందో. చూసారు కదా. ఇక వాటికి కావాల్సిన పదార్థాలని ఎలా చేయాలో స్టార్ట్ చేసేస్తాను. ఇక ప్యాన్ పెట్టుకున్నాను. చూడండి, వన్ కేజీ చికెన్ని వేసుకుంటున్నాను. డైరెక్ట్గా చెప్పాను కదండి, ఈ విధంగా చేసి చూపిస్తాను. డైలీ చేసుకునే కర్రీ కంటే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి, ఈ టేస్ట్ మీకే తెలుస్తుందన్నమాట. ఇక ఇప్పుడు వాటిలో పసుపు వేసుకుంటాను, సాల్ట్ తగినంత వేసుకుంటున్నాను, పచ్చిమిరపకాయలని వేసుకుంటాను. ఇక అన్నీ అలాగే డైరెక్ట్గా వేసుకోవాలండి. ఇక చూడండి, ఉల్లిపాయల్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు కొత్తిమీరని, కరివేపాకును కూడా వేసుకుంటాను. ఇప్పుడు నేను కారం మీ స్పైసీనెస్ తగినంతండి, నేనైతే టూ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నూనె పోస్తాను. వన్ కేజీ కాబట్టి నేను ఇలా పోస్తున్నానండి. ఇక అల్లం వెల్లుల్లి పేస్టు వీటిని మాత్రం ఫ్రెష్గా పట్టుకుంటేనే చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి.
దీనిలో అల్లం వెల్లుల్లి గసగసాలు కలిపిన పేస్ట్ అన్నమాట. కర్రీ కూడా చిక్కదనం వచ్చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక వీటన్నిటిని మొత్తం ఆ మసాలాలు అన్నీ ఆ చికెన్కి పట్టేలా మనం కలుపుకోవాలి. డైరెక్ట్గా చేస్తానన్నాను కాబట్టి చూపిస్తున్నానండి. చూసారు కదా, అలా మొత్తంగా మనం కలుపుకొని చూడాలండి. చూసారు కదా, అలా మసాలాలన్నీ డైరెక్ట్గా కలుపుకున్నాను. ఇక ప్యాన్ మీద గ్యాస్ మీద పెట్టేసుకుంటాను చూడండి. ఇక గ్యాస్ మీద పెట్టేసుకున్నాను. అలా సన్నటి మంట మీద ఈ కర్రీ ఉడకాలండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, సన్నటి సెగ మీద ఉడుకుతుంది కదా, కనిపిస్తుంది కదండి. అలా సన్నటి ఉడుకు వచ్చినప్పుడు మనం నిదానంగా గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. చూడండి, మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇక గరిటెతో కలుపుతారనమాట. అలా సన్నగా ఉడకాలి, ఎందుకంటే స్పీడ్ మంట పెట్టడం వల్ల మనం వేసిన పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మాడిపోతుంది. చూడండి, నేను వండేటప్పుడు ఏ మసాలా కూడా మాడకుండా సిమ్ములో ఉడికించుకుంటున్నాను అనమాట. అలా అయితే ప్రతి ఫ్లేవర్ చికెన్కి పట్టేస్తుందన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఆవిరితోటే ఒక ఐదు నిమిషాలు మనం ఉడికించుకుందామండి. వాటి నీరు దిగుతుందన్నమాట. చూడండి, మనం వాటర్ కూడా పోయలేదు, అవసరాన్ని బట్టి పోసుకోవచ్చండి. చూసారు కదా ఎలా ఉడికి లుక్కుగా అనిపిస్తుందో. అలా ఇప్పుడు గరిటెతో కలుపుతాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేగిపోతాయండి. ఇక అలా గరిటెతో కలుపుకుంటూ సన్నటి సెగ మీద మాత్రమే ఉడికించుకోవాలండి. అప్పుడు ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ ఒక ఐదు నిమిషాల సేపు ఆవిరి పెట్టేసుకుందాం. చూడండి, ఐదు నిమిషాలైంది. నేను ఎక్కడ కూడా కూర మాడనివ్వలేదు. చూడండి, మీకు కలిపి చూపిస్తాను. చూసారు కదా ఎలా లుక్కుగా కనిపిస్తుందో. ఇక మీకు కలిపినప్పుడు కూర మాడిందో లేదో, అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గసగసాలు కానీ ఎక్కడా అడుగంటిపోకుండా కలిపాను చూడండి. ఇక పచ్చిమిర్చి ఉల్లిపాయల్ని కూడా చూపిస్తున్నాను. చూసారు కదా ఎలా వేగాయో. ఎప్పుడు చేసుకునే కర్రీ కంటే ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
ఇక ఒక రెండు నిమిషాల సేపు ముక్కని మగ్గించుకుందాం. ఇక మన అవసరాన్ని బట్టి ఇలా ఫ్రై లాగా కూడా ఉంచుకోవచ్చండి. ఒకలా వాటర్ పోసుకొని నేను బగారా రైస్ చేశాను కాబట్టి కొంచెం సూప్ లాగా కావాలనుకుంటే ఎసరు పోసేసుకోవచ్చు. లేదు అనుకుంటే డైరెక్ట్గా ఇలా కూడా తినొచ్చు అన్నమాట. చూడండి, ఎక్కడ కూడా మాడలేదు. చూడండి ఎలా వేగాయో. చికెన్ పీసులు కూడా చూపిస్తున్నాను. చికెన్ కానీ కారం కానీ ఎక్కడ కూడా మాడలేదు కదా. అలా నిదానంగా వండుకుంటే ఏ కర్రీ అయినా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా వంట రాని వాళ్ళు కూడా, బ్యాచిలర్స్ కూడా డైరెక్ట్గా చేసేసుకునే కర్రీ అండి. ఇక కొంచెం వాటర్ పోసుకుంటానండి. నేను బగారా రైస్ చేసుకున్నాను కాబట్టి కొంచెం వాటర్ పోసుకుంటే, కొంచెం కలుపుకుంటే టేస్టీగా ఉంటుందని. వాటర్ మీ ఇష్టాన్ని బట్టండి. ఇక కొద్దిసేపు మగ్గించుకుంటాను. ఇప్పుడు ధనియాలు మిరియాలు కలిపిన మసాలా అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. వీటిలో ఎల్లిపాయల్ని కచాపచాగా దంచుకొని మసాలాలో పట్టించుకుంటే ఆ ఫ్లేవర్ చాలా టేస్టీగా ఘాటు ఘాటుగా తింటుంటే ఎంతో బాగుంటుందన్నమాట. ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి. ఇక మసాలాని వేసుకుంటాను. ఇలా ప్రిపేర్ చేసిన కర్రీ బగారా రైస్లో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. బగారా రైస్లో మసాలాలు కొంచెం తగ్గించిన ఈ స్పైసీనెస్కి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూసారు కదండి ఎలా ఉడుకుతుందో. అలా సన్నటి సెగల మీద ఉడకాలన్నమాట. ఇక చూడండి, ఇక లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటాను. ఇక వేడి వేడి బగారా రైస్లో వేసుకుని తింటే ఈ curry direct chicken dum curry అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. మీరు చేసే లైకే నాకు సపోర్ట్ అండి. నాది కొత్త ఛానల్ కాబట్టి మీరు చేసే లైకే నాకు సపోర్ట్ అనమాట. ఇక చూడండి, బగారా రైస్లో వడ్డించుకున్నాను.